పురుషోత్తమ వల్లభాయి. ఆ తల్లి ఇవన్నీ చేస్తుంది కాబట్టే కేవలము డబ్బిచ్చేది అని వేదం మాట్లాడలేదు. సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా అంది. ఒక లక్ష్మి 6 రూపాలతో నన్ను అనుగ్రహించాలి అని అడిగారు. సిద్ధలక్ష్మి అన్నారు. మొట్టమొదట సిద్ధి గురించి అడిగారు. సిద్ధలక్ష్మి అన్న మాటకు అర్థం ఏమిటి అంటే, నాకేదో ఒక ఆలోచన వస్తుంది, ఈ పని ఇలా చెయ్యాలి అనిపిస్తుంది. ఏదో శ్రీకాకుళం రండి ప్రవచనం చేయండి అన్నారనుకోండి, ఒక 3 రోజులు వస్తానండి అంటాను. దేని గురించి మాట్లాడమంటారు? మీకు వస్తే దీని గురించి మాట్లాడండి, తప్పకుండా మాట్లాడతానండి అన్నాను అనుకోండి. ఒక ఆలోచన, ఒక ప్రతిపాదన, ఒక సంకల్పం వచ్చింది. ఇప్పుడు నేను సంకల్పం చేస్తే అది అయిపోతుందని నమ్మకం లేదు.